శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. పరమేశ్వరార్పితమస్తు. 2026 ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారి యొక్క జాతక ప్రభావాల ఆధారంగా ఆర్థికంగా ఈ నెలలో ఏమన్నా స్థిరపడేటువంటి అవకాశం లేదా సెకండ్ ఇన్కమ్ జనరేట్ అయ్యే అవకాశం ఉందా లేదా, ఆరోగ్య సమస్యలు ఏమైనా ఎదుర్కొంటున్నామా, ప్రమాదాలు ఏమైనా పొంచి ఉన్నాయా, మీకు కొత్త బంధాలు ఏర్పడేటువంటి అవకాశం ఏమైనా లభిస్తుందా అనేటువంటి విషయాన్ని కనుక మనం గోచార రీత్యా చర్చించుకున్నట్లయితే ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం పరిశీలన చేద్దాం. ముందుగా ఎవరు వృషభ రాశిలోకి వారు ఇచ్చేస్తారు అనగా కృత్తికా నక్షత్ర 2, 3, 4 పాదాలు, అదేవిధంగా రోహిణీ నక్షత్ర 4 పాదాల వారు, ఇక మృగశిర నక్షత్ర 1, 2 పాదాల వారు వృషభ రాశిలోకి వచ్చేస్తారు. ఈ వృషభ రాశి వారు ఫిబ్రవరి నెలలో వీరి యొక్క ఆలోచన ఏ విధంగా ఉండబోతోంది, వీరి యొక్క స్థితిని మార్చుకోవడానికి కొత్త కొత్త ప్రయోగాలు ఏమైనా చేస్తారా అనే విషయానికి వస్తే వీరి ఆలోచన అంతా కూడా ఫిబ్రవరి నెలంతా గోప్యంగా ఉంటుంది. ఏమీ చేయకుండా నేను మాత్రమే కష్టపడుతున్నాను అనేటువంటి మానసిక సంక్షోభంతో ప్రతి వారిని కూడా కించపరచడం అనేది జరుగుతూ ఉంటుంది. నేనే చేస్తున్నాను, నేనే చేస్తున్నాను అనేటి ఒక ధోరణిలో అయితే మాత్రం ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారి యొక్క ఆలోచన పూర్తిగా ఒక నిక్షిప్తంలో ఉండిపోతుంది. నేను మాత్రమే చేస్తున్నాను, ఎవరు ఏ పని చేయడం లేదు, నేను లేకపోతే వీళ్ళందరికీ ఏమీ లేదు అనేటువంటి ఒక ఓవర్ కాన్ఫిడెన్స్తో ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారు ఉంటారు. ఇక వృషభ రాశి వారి యొక్క ఫిబ్రవరి నెలలో ఆర్థికంగా సెకండ్ ఇన్కమ్ జనరేట్ అయ్యేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. కానీ తెలుసో తెలియకో నమ్మి ఇతను మావాడే, మన బంధువే అని చెప్పి అతని యొక్క వ్యాపారంలో మీరంటూ ఒక 30% వరకు పెట్టుబడి పెట్టడం జరుగుతుంది. పోతే 30% పోతుంది, వస్తే కనుక మనం దీన్ని కంటిన్యూ చేయొచ్చు ఇంకాస్త పెట్టుబడి పెట్టి అనేటువంటి ఆలోచనలోకి వస్తారు. ఆర్థికంగా మీకు వచ్చేటువంటి ధనం ఏదైతే ఉందో దాన్ని మీరు ఖర్చులు తగ్గించుకుని అప్పులు తీర్చడానికి ఎక్కువ శాతం చూస్తూ ఉంటారు. అప్పులు అనేటువంటివి తగ్గించేయాలి.
నేను ఈఎంఐలు కట్టలేకపోతున్నాను అనేటువంటి ఆలోచనలోకి రావడం, మీకు వచ్చిన ధనంలో కొన్ని సేవింగ్స్ తగ్గించి అప్పులు క్లియర్ చేసి ప్రశాంతంగా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే రాజకీయంలో ఉన్న వారికి అంత యోగదాయకంగా లేదు. విద్యార్థులకు జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతోంది. పైగా మీరు అనుకున్నటువంటి స్థాయిలో ఉత్తీర్ణత కాలేక నాకు ఎందుకు ఇలా నేను డీలా పడిపోతున్నాను అనేటువంటి ప్రశ్నార్థకంగా ఉంటుంది విద్యార్థులకి. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమలో ఉన్నటువంటి వారికి కాస్త లాభదాయకంగా చెప్పవచ్చు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి కానీ అవకాశాలు ఇప్పించరు. వీరు నాకు తెలుసు అనేటువంటి విషయాన్ని మాత్రం మనం చెప్పుకొని అవకాశాల కోసం వెతుకులాటకై ఎక్కువగా ప్రయత్నం చేయవలసి వస్తుంది. కొత్తగా ఏర్పడేటువంటి బంధాల వల్ల మీకు కలిసి వచ్చేటువంటిది ఏమీ ఈ ఫిబ్రవరి నెలలో లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ కొత్త స్నేహితుల్ని అక్కడ వరకు మాత్రమే మీరు ఉంచడం మంచిది. వారికి మన పర్సనల్స్ కానీ మన ఇంటి విషయాలు కానీ చెప్పడం అంత మంచి విషయంగా గోచరించడం లేదు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఈ నెలలో కూడా ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. ఏదైతే మీరు ఇప్పటివరకు ఎదురు చూస్తున్నారో శృతిలో 5-6 మార్కుల్లో ఆ ఉద్యోగాన్ని కోల్పోయేటువంటి అవకాశం లభిస్తుంది. మరొక్క ప్రయత్నం చేయండి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే విదేశాలు వెళ్ళాలి అనేటువంటి కోరికలతో ఉన్నారో ఈ ఫిబ్రవరి నెలలో వృషభరాశి వారు విదేశాలకు శ్రీకారం చుట్టకుండా ఉండడమే చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ విదేశాల గురించి ఫిబ్రవరి నెలలో వృషభరాశి వారు ఆలోచన చేయవద్దు, ఇది ఖచ్చితం. ఇక వ్యాపారాలు ప్రారంభం చేద్దాము అనేటువంటి ఆలోచనలు ఎవరైతే ఉన్నారో వీరికి ఫుడ్ బిజినెస్ కానీ, కోళ్ళ పరిశ్రమ కానీ, అదేవిధంగా మెడికల్కి సంబంధించి కానీ అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశంగా ఉంది. ఫిబ్రవరి నెల 9వ తారీఖు నుంచి కూడా వ్యాపారానికి అనుకూల వాతావరణాలు సంభవిస్తున్నాయి. ఇక రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే కనుక ఫిబ్రవరి 12వ తారీఖు నుంచి కూడా కలిసి వస్తుంది. నష్టం రాదు కానీ లాభాల్లోకి అయితే మీరు వెళ్ళలేరు. కానీ మనకంటూ ఒక స్టాక్ మార్కెట్లో మనమంటూ ప్రవేశపెట్టాం, ఇది మంచి తరుణమే అనేటువంటి ఆలోచనతో ఉంటారు. బంధువుల్లో కార్యక్రమాల్లో, శుభకార్యక్రమాల్లో కానీ మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. శారీరకమైన శ్రమ కూడా అక్కడ అధికమవుతుంది. ప్రతి చిన్న విషయాన్ని కూడా మిమ్మల్ని వారు ప్రోద్బలం చేస్తుంటారు. దీనివల్ల శారీరక ఇబ్బందులు అనేటువంటివి ఎక్కువ ఏర్పడుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఇంతకు ముందు కంటే మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో గడపడానికి కొంత సమయాన్ని అయితే ఖచ్చితంగా కేటాయించుకుంటూ ఉంటారు. ప్రమోషన్ కోసం ఉద్యోగస్తులు ఎవరైతే చూస్తున్నారో వారికి ఖచ్చితంగా ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 21లోగా మీరు స్థానభ్రంశం చెందుతూ ఉంటారు. ఇల్లులు మారవడం, అదేవిధంగా ఈ స్థలం నాకు కలిసి రావట్లేదు అని మీరు యొక్క స్థలాన్ని మార్చేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. పైగా స్థిరాస్తులు కొనేటువంటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు స్థిరాస్తి కొనడం అనేటువంటిది ఖచ్చితం, కానీ ఆ స్థిరాస్తి అనేటువంటిది మీ పేరు మీద ఆ దిశ పడుతుందో లేదో ఒకటికి రెండు సార్లు చర్చించుకుని ఆలోచించుకుని అప్పుడు మాత్రమే తీసుకోండి. ఏదన్నా సరే స్థిరాస్తిని కొనుగోలు చేయాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఫిబ్రవరి నెలలో మంచి ఆలోచన యుక్తంతో నడుస్తూ ఉంటారు. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరు ఎదుటి వాళ్ళని బాగా బలంగా నమ్మి నా యొక్క సొంత విషయాల్లో కూడా వాళ్ళకి చెప్పేయాలి అనేటువంటి కుతూహలంతో ఉంటుంటారు. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ ఫిబ్రవరి నెలలో మీకు వచ్చేటువంటి కొత్త బంధం ఏదైతే ఉందో వారితో మీరు చర్చించేటువంటి ప్రతి విషయాన్ని కూడా రానున్న రోజుల్లో వారు అలుసుగా తీసుకునేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి మీ వ్యక్తిగతమైనటువంటి విషయాల్ని కొత్త బంధాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియజేయవద్దు. ఇక ఆడవారి విషయానికి వస్తే కనుక సంఘంలో కానీ కుటుంబంలో కానీ మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకుంటుంటారు. మీరు ఇది అని వాళ్ళు గుర్తించేటువంటి అవకాశం ఫిబ్రవరి నెలలో లభిస్తుంది. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ఈ నెల అవకాశం చాలా ఎక్కువగా లభిస్తుంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో పుత్ర సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. వివాహం కొరకు చూసేటువంటి వారికి మంచి సమయం అనేటువంటిది ఫిబ్రవరి 14వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. అనుకూల వాతావరణాలు ఏర్పడుతున్నాయి. ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి ఆడవారు వృత్తిపరంగా, వ్యాపారాల పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థాయిని, స్థితిని ఏర్పరచుకుంటుంటారు. ధనం విషయంలో ఆడవారి దగ్గర చిల్లి గవ్వ కూడా ఆగదు. ధనం అనేటువంటిది నీళ్ళలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. కాబట్టి వృషభ రాశిలో ఉన్నటువంటి ఆడవారు ధనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వద్దనుకున్నా కాదనుకున్నా మీ దగ్గర ఉన్నటువంటి ధనం అనేటువంటిది దొంగల పాలవడమో లేకపోతే నమ్మించి మోసం చేసేటువంటి వారికి మీరు అప్పచెప్పేయడం చేస్తూ ఉంటారు. దీనివల్ల ఇంట్లో కొన్ని సమస్యలు అనేటువంటి ఏర్పడుతూ ఉంటుంది. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. కోర్టు సంబంధిత వ్యవస్థలు తీరేటువంటి విధంగా ఉన్నాయి. అకాల భోజనం చేసేటువంటి అవకాశం లభిస్తుంది. అనుకోకుండా మీ దగ్గర బంధువులు మిమ్మల్ని దూరం చేస్తూ ఉంటారు. దానివల్ల మానసిక క్షోభ అనేటువంటిది ఏర్పడుతుంది. మీరు ఎంతో ఇష్టపడిన వ్యక్తులు వారు దూరం అవ్వడం, దీనివల్ల కాస్త మానసికమైనటువంటి ఇబ్బంది కలగడం అనేది జరుగుతుంది. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి వారు మీ ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫిబ్రవరి 7వ తారీఖు దాటిన తర్వాత నుంచి కూడా కొంచెం నీచయుక్తుల్లో జాతకాలు గోచరించడం వల్ల కనులకు సంబంధించి కానీ ముక్కుకు సంబంధించి కానీ ఎక్కువ శాతం సర్జరీ జరిగేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ కన్ను ముక్కుకు సంబంధించినటువంటి ఇబ్బందులు అనేటువంటి అధిక మొత్తంలో మీకు గోచరిస్తూ ఉన్నాయి. ఇక వృషభ రాశి వారు ఫిబ్రవరి నెలలో ఏ విధమైనటువంటి నియమాలు పాటించి వచ్చేటువంటి ప్రమాదాలని తప్పించుకుని ఆర్థికంగా స్థిరత్వం పొందాలి అని అంటే కనుక పరిష్కారాలు ఇప్పుడు మీకు వివరిస్తూ ఉంటాను. వృషభ రాశి వారు ఇప్పటి వరకు చెప్పినటువంటి ప్రతిదీ కూడా గోచారరీత్యా మాత్రమే మీకు చెప్పడం జరిగింది. మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఆర్థికంగా ఏ విధంగా స్థిరం ఎప్పుడు పొందుతారు, మీ ఆర్థిక అప్పులు ఎప్పుడు తీరిపోతాయి, ఉద్యోగ ప్రాప్తి ఎప్పుడు కలుగుతుంది, సంతానానికి యోగ్యం ఏ నెలలో ఉంది, వివాహం అనేటువంటిది ఎప్పుడు జరగబోతోంది, కోర్టు సంబంధించిన వ్యవస్థలు ఎప్పుడు పటాపంచలు అవుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మీ యొక్క date of birth, time, place of birth ఆధారంగా పూర్తిగా వివరించి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ అటువంటివి లేకపోతే మీ యొక్క ఫోటోని మాకు పంపించడం, మేము అడిగేటువంటి 3 ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల వాటి గణాంకాల ఆధారంగా మీ పూర్తి జాతకాన్ని, లైఫ్లో మీరు ఎప్పుడు స్థిరత్వం పొందుతారు, ఈ అప్పుల బాధ నుంచి ఎప్పుడు బయటపడతారు, ఆరోగ్య సమస్యలు బయటపడి మీకంటూ సమాజంలో ఒక గౌరవం ఎప్పుడు ఏర్పడుతుంది అనేటువంటి విషయాన్ని పూర్తిగా వివరించి చెప్పడం జరుగుతుంది. అయితే గోచార రీత్యా ఈ వృషభ రాశి వారు 2026 ఫిబ్రవరి నెలలో ప్రతిరోజు కూడాను శివాలయంలో తేనెతో అభిషేకం చేయించడం అత్యంత శ్రేష్టమైనటువంటి విషయం. మీకంటూ ఒక ఉన్నతమైన స్థితిగతులు మారాలి అంటే కేవలము శివాలయంలో తేనెతో మాత్రమే అభిషేకం చేయించండి. ప్రతిరోజు కూడా మీ ఇంట్లో ఆవదంతో దీపారాధన చేయండి, అద్భుతంగా కలిసి వస్తుంది. ఆరోగ్యం విషయంలో కూడా ఈశ్వరుడికి తేనె అభిషేకం చేయడం వల్ల మీ యొక్క ఆరోగ్య సమస్యలు తీరుతాయి, వచ్చేటువంటి ప్రమాదాలు కూడా దూరం అవుతాయి. పరిపూర్ణమైనటువంటి మీ మనోవాంఛలను పరమశివుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. ప్రతిరోజు భస్మాన్ని ధరించండి, మధ్యలో వృత్తలాకారంగా కుంకుమను అలంకరణ చేయండి. అద్భుతంగా పరమేశ్వరుడు వృషభరాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా రక్షిస్తూ ఉంటాడు.